NS8 News కు స్వాగతం. తణుకు పట్టణంలో స్వర్ణ ఆంధ్ర స్వచ్ఛ ఆంధ్ర మానవహారంలో శాసన సభ్యులు ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ, బీజేపీ జిల్లా అధ్యక్షురాలు ఐనంపూడి శ్రీదేవి, బీజేపీ నాయకురాలు డాక్టర్ ముళ్లపూడి రేణుక, తెదేపా నాయకులు దొమ్మేటి వెంకట సుధాకర్ తదితరులు పాల్గొన్నారు.
మాతరం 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 మాతరం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. మాతరం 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 మాతరం.
కూటమి నాయకులు, ప్రజలు, స్వచ్ఛంద సంస్థలు, విద్యా సంస్థలు, డాక్టర్స్, లాయర్స్, అన్ని వర్గాల ప్రజలు, ముఖ్యంగా అనేక దేశాలు తమ ప్రయత్నాలను నిరంతరం కూడా చేస్తూనే ఉన్నాయి. ముఖ్యంగా భారతదేశం 26 మంది మీద విచక్షణారహితంగా కాల్పులు జరిపి వారిని ఏ విధంగా చంపిందో మనందరం కూడా చూసాం.
మాతరం మాతరం, వందే మాతరం, మాతరం మాతరం, వందే మాతరం. భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే.